ఏ పండైనా పండుగానే బాగుంటుంది. కానీ ఖర్జూర పండు ఎండినా రుచే. నట్గా మారిన ఎండు ఖర్జూరంలోని నీళ్ళన్నీ ఆవిరైపోవడంతో అది మరింత తీయగా ఉంటుంది. మెత్తని పండ్ల కోసం అయితే ఇవి రంగు మారి దూర రంగులోకి రాగానే చెట్టు నుంచి తీస్తారు. అదే పండు ఖర్జూరాల కోసం అయితే చెట్టునే బాగా ఎండనిచ్చి తెంచుతారు. కోసాక వాటిని కొంతకాలం తేమ వాతావరణంలో ఉంచి కాస్త మెత్తబడేలా చేస్తారు. వేసవిలో ఎండు ఖర్జూర నీళ్లు తాగని పసిపిల్లలు అరుదే. స్వీట్లు, ఫుడ్డింగ్లు, కేక్లు, డెజర్ట్లు తయారీలో ఖర్జూరం ఉండి తీరాల్సిందే. ఖర్జూరాలు నాలుగు దశల్లో పండుతాయి. అరబిక్ భాషలో ఆ దశలకు వేర్వేరు పేర్లు ఉన్నాయి. పండని పళ్లను క్రిమి అని, పెద్దవిగా పెరిగి కరకరలాడే ఖర్జూరాలను కలాలని, పక్వానికొచ్చి మెత్తబడిన వాటిని రుతాబని, ఎండు ఖర్జూరాలను తరం అని పిలుస్తారు. ఈ అరబిక్ పేర్లే ప్రపంచవ్యాప్తంగా వాడుకలో ఉన్నాయి. ఖర్జూరం విత్తనానికి రెండు వేల ఏళ్ల తర్వాత కూడా మొలకెత్తే సామర్థ్యం ఉంటుంది. అంతేకాదు, ఇటువంటి డేట్స్ లో ఆరోగ్య ప్రయోజనాలు అద్భుతంగా ఉన్నాయి. ఎండు ఖర్జూరాల్లో ఐరన్ కంటెంట్ మరియు ఫ్లోరైన్ అధికంగా ఉంటుంది. ఎండు ఖర్జూరాల్లో విటమిన్స్, మినరల్స్ ఎక్కువగా ఉన్నాయి. డేట్స్ ను రెగ్యులర్ గా తినడం వల్ల కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. అనేక అనారోగ్య సమస్యలను దూరం చేస్తుంది. ఇవి తినడానికి తీయగా ఉంటాయి. ఎండు ఖర్జూరాలను నేరుగా తినడం కంటే నీటిలో వేసి రాత్రంతా నానబెట్టి ఉదయం పడగడుపున తిని ఆ నీరు తాగితే ఆరోగ్య ప్రయోజనాలు రెట్టింపు అవుతాయి. కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. ఎండు ఖర్జూరాల్లో కొలెస్ట్రాల్ ఉండదు, చాలా తక్కువ కంటెంట్ ఉంటుంది. డేట్స్ లో విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయి. డేట్స్ లో విటమిన్స్, మినరల్స్ అత్యధికంగా ఉంటాయి. ఇవి కొలెస్ట్రాల్ ను కంట్రోల్ చేయడంలో గ్రేట్ గా సహాయపడతాయి. ప్రోటీన్స్ అధికంగా ఉన్నాయి. ఎండు ద్రాక్షలో proteins, dietary fibre, vitamin B one, B two, B three, B five అధికంగా ఉన్నాయి. అలాగే వీటిలో విటమిన్ ఏ వన్ మరియు సిలు కూడా అధికంగా ఉన్నాయి. వీటి వల్ల శరీరం ఫిట్ గా, మజిల్ స్ట్రాంగ్ గా ఉంటాయి. అందుకు జిమ్ చేసే వారిని కొన్ని రోజుల పాటు రెగ్యులర్ గా ప్రోటీన్స్ అధికంగా ఉన్న ఖర్జూరాలను తినమని సలహా ఇస్తుంటారు. విటమిన్ అధికం. ఎండు ఖర్జూరాల్లో vitamin B one, B two, B three మరియు బి ఫైవ్లు ఉన్నాయి. అదేవిధంగా విటమిన్ ఏ వన్ మరియు సిలు కూడా ఎక్కువగా ఉన్నాయి. రోజు నానబెట్టిన డేట్స్ ను ఒకటి రెండు తినడం వల్ల ఇన్స్టెంట్ ఎనర్జీ వస్తుంది. విటమిన్ సప్లిమెంట్ తీసుకునే అవకాశం ఉండదు. గ్లూకోజ్, ఫ్రక్టోజ్ వంటి నేచురల్ షుగర్స్ ఉండటం వల్ల ఇవి ఎనర్జీ లెవెల్స్ ను మార్చుతుంది. త్వరగా మార్పు వస్తుంది. అందుకే ఆకలిగా ఉన్నప్పుడు లేదా నీరసంగా ఉన్న ఒక ఎండు ఖర్జూరం తింటే చాలు, ఇన్స్టెంట్ ఎనర్జీ పొందుతారు. బోన్ health మెరుగుపడుతుంది. డేట్స్ లో సెలీనియం, మెగ్నీషియం, కాపర్ మరియు మెగ్నీషియంలు అధికంగా ఉన్నాయి. ఇవన్నీ బోన్స్ హెల్తీగా ఉండటానికి, ఒస్టీరియోపోరోసిస్ కండిషన్ ను నివారించడానికి ఇవి గ్రేట్ గా సహాయపడతాయి. నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. డేట్స్ లో పొటాషియం, కొద్దిగా సోడియం వంటివి పుష్కలంగా ఉంటాయి. ఇది నాడీ వ్యవస్థను క్రమబద్ధం చేస్తుంది. ఇందులో ఉండే పొటాషియం కొలెస్ట్రాల్ లెవెల్స్ ను తగ్గిస్తుంది, స్ట్రోక్ రిస్క్ ను తగ్గిస్తుంది. ఐరన్ అధికం. దంతాలను ఆరోగ్యంగా ఉంచే ఫ్లోరిన్ మాత్రమే కాకుండా ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. ఐరన్ లోపంతో బాధపడే వారికి ఇవి హైలీ రికమెండ్ చేస్తారు. బ్లడ్ ప్యూరిఫై చేయడంలో గ్రేట్ గా సహాయపడుతుంది.
జీర్ణశక్తిని పెంచుతుంది. నీటిలో నానబెట్టిన ఎండు ఖర్జూరాలను తినడం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ హెల్దీగా ఉంటుంది. మలబద్ధక సమస్య ఉన్నవారికి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. డేట్స్లో ఉండే విటమిన్ సి, డిలు స్కిన్ ఎలాస్టిసిటీని పెంచుతాయి. దాంతో చర్మం స్మూత్గా మారుతుంది. చర్మ సమస్యలను నివారిస్తుంది. వీటిని రెగ్యులర్గా తినడం వల్ల దీర్ఘకాలంలో ఇవి చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. డేట్స్లో యాంటీ ఏజింగ్ benefits అధికంగా ఉన్నాయి. అలాగే మెలనిన్ను శరీరంలో చేరకుండా నివారిస్తుంది. హ్యాంగోవర్ సమస్యను తగ్గిస్తుంది. చాలా మందికి ఈ విషయం తెలుసుండకపోవచ్చు. హ్యాంగోవర్ చుక్కలను నివారించడంలో ఇది గ్రేట్గా సహాయపడుతుంది. వీటిని రాత్రుల్లో నీళ్ళల్లో నానబెట్టి తినడం వల్ల మరిన్ని గొప్ప ప్రయోజనాలున్నాయి. బరువు పెరగడానికి సహాయపడుతుంది. డ్రై డేట్స్లో ఉండే షుగర్స్, ప్రోటీన్స్ మరియు ఇతర విటమిన్స్ బరువు పెరగడానికి సహాయపడుతుంది. బరువు పెరగాలనుకునే వారికి ఇది హెల్దీ ఫుడ్. అయితే కీరదోసకాయతో కలిపి తీసుకుంటే బరువు కంట్రోల్లో ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యమన్నారు పెద్దలు. సో మేము పెట్టే అప్డేట్స్ని రోజు ఫాలో అవుతూ మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీకేమైనా టిప్స్ తెలిస్తే కామెంట్లో పోస్ట్ చేయండి. చివరగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.